తెలుగుదేశం పార్టీ కార్మిక పక్షపాతి అని, ప్రభుత్వం వారికి ఎప్పుడూ అండగా ఉంటుందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు భరోసా ఇచ్చారు. ఈ విజయ గౌతమి motor cycle mechanics welfare association ఆధ్వర్యంలో విక్రమ హాల్లో జరిగిన ప్రపంచ మెకానిక్ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నగరంలోని టూ వీలర్ మెకానిక్ కార్మికులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కు తమ సమస్యలు విన్నవించారు. నగరంలోని టూ వీలర్ మెకానిక్ కార్మికులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కు తమ సమస్యలు విన్నవించారు. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ బైక్ మెకానిక్ల సంక్షేమానికి, సమస్యల పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. నగరంలో ఉన్న 400 మంది టూ వీలర్ మెకానిక్ కార్మికులకు తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వ్యక్తిగత బీమా సదుపాయం కల్పిస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వారందరికీ హామీ ఇచ్చారు. టూ వీలర్లను మరమ్మతులు చేసే సమయంలో ట్రయల్ రన్ కు వెళ్లినప్పుడు ట్రాఫిక్ పోలీసులు తమను ఆపి లైసెన్స్, ఇతర రికార్డులు చూపించాలని ఇబ్బంది పెడుతున్నారని మెకానిక్ కార్మికులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు దృష్టికి తీసుకురాగా దీనిపై ట్రాఫిక్ పోలీసులతో మాట్లాడి ఆ ఇబ్బంది తొలగిస్తానని ఆయన హామీ ఇచ్చారు. అలాగే వారి వృత్తి నైపుణ్యం మరింత పెంచుకునేందుకు టూ వీలర్ ఆటోమొబైల్ యూనియన్తో మాట్లాడి వారందరికీ సాంకేతిక శిక్షణ ఇప్పిస్తామని కూడా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.